హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి సండే స్పెషల్ అండి. ఏమిటి అనుకుంటున్నారండి? వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. తెలగపిండి ములంకూర అయితే వండుతున్నానండి. ఎలా వండాను ఏంటనేది పూర్తిగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే కనుక మా స్టైల్లో, మా విలేజ్ స్టైల్లో ఎలా వండాను అనేది మీకు అర్థమవుతుంది. ఇంకొన్ని ఫ్రెండ్స్, ములంకూర అయితే కోసుకొచ్చేసాము. కోసుకొచ్చిన తర్వాత అండి ఇలా శుభ్రంగా బాగు చేసుకోవాలండి. ఆకుని పురుగులు ఉంటాయండి, సాయి పురుగు అయ్యి ఉంటాయి, చూసుకుని కోసుకోవాలి. ఇలా కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎన్నులు ఏమి లేకుండా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొంచెం చూసారు కదా, ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, తెల్లపిండి ములంకూర కానీ పప్పు ములంకూర కానీ కంపల్సరీగా అయితే వండుకోవాలి. ఆకుకూర ఇలా దొరికితే కనుక 2-3 సార్లు వండుకోవచ్చు. దొరకకపోతే ఒక్కసారైనా కంపల్సరీగా సంవత్సరంలో ఆషాఢ మాసంలో కంపల్సరీగా అయితే తినాలండి. ఇంకొంచెం చూసారు కదా, ఇలా కోసేసుకున్న తర్వాత అండి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను తెలగపిండి అయితే వండుతుందని ఇప్పుడు ములంకూర వేసి ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకునండి. దాకా ఎట్టేసుకుని కూర దాకా అప్పుడు ఒక 2 లోటాలు నీళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత అండి ఎల్లుల్లిపాయ ఒలిచేసుకునండి. ఎల్లుల్లిపాయ గుళ్ళు జాన్ని నీటిలో వేసేసుకుని చిన్న స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు గుళ్ళు ఇవన్నీ ఉప్పు కారం అన్నీ నీటిలో వేసేసుకునండి. నీళ్ళు మరిగించుకోవాలండి. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఆకుకూర అయితే ఇలా కోసుకోవాలి. ఎన్ని ఏమి లేకోకుండా కోసుకోవాలండి. కోసేటప్పుడు చూస్తా కోయాలండి, ఎందుకంటే కంపల్సరీగా పురుగు అన్నది ఉంటుంది. చూసారా, ఇంకోండి ఇలా బాగు చేసేసుకోవాలి. కానీ తెల్లపిండి ములంకూర తినటం వల్ల మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి ఆరోగ్యానికి. కంటి చూపు చాలా మంచిదండి. అలాగే నడుము నొప్పి ఎవరికైనా వస్తున్నా కానీ ములంకూర తింటే కంపల్సరీ తగ్గుతుందండి. మనం పిట్టు వండుకుంటాం కదా, పిట్టులో కూడా ములంకూర వేసుకుని వండుకుంటే నడుముకి చాలా మంచిది. నడుము నొప్పి అన్నది అసలు రాదండి. నడుము నొప్పికి చాలా బాగా పనిచేస్తుంది. కళ్ళుకు కూడా కంటి చూపు కూడా చాలా బాగా కనిపిస్తుంది అండి ములంకూర తినటం వల్ల. ఇంకొంచెం చూసారు కదా, ఇలా బాగు చేసేసుకోవాలి. బాగు చేసుకున్నాకుండి ఇంకొంచెం నేను చెప్పిన విధంగా ఎల్లుల్లిపాయలు గుళ్ళు ఒలుచుకుని పక్కన పెట్టేసుకున్నాక కూర దాకా పెట్టి నీళ్ళు వేసి చూపిస్తాను చూడండి. ఇంకొన్ని నీళ్ళు 2 లోటాలు నీళ్ళు వేసాను. ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకుని ఉప్పు కారం పసుపు వేసేసాను. ఇలా వేసినాకుండి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక కరెక్ట్గా 10 నిమిషాలు అయినప్పటికీ నీళ్ళు మరుగుతాయండి. తెల్లపిండి ప్యాకెట్లు చూసారు కదా, ఇంకోండి 3 ప్యాకెట్లు తీసుకున్నాను నేను. ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఓపెన్ చేసి చూసుకోవాలండి. చీమలు కానీ పెంకు పురుగు కానీ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. ఉండవు కానీ అయినా చెక్ చేసుకోవటం మంచిది. ఇలా చూసుకున్న తర్వాత ఉండి అప్పుడు నీళ్ళు మరిగిన తర్వాత తెల్లపిండి అయితే వేసేసుకోవాలండి. నేనైతే గానుగ నూనె వేసి అయితే వండాను. టేస్ట్ చాలా బాగుంటుందండి గానుగ నూనె వేసి వండుకుంటేనే. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఉండి ఇంకొంచెం చూసారు కదా, మళ్ళీ మూత పెట్టేసినాక 10 నిమిషాలు అయినాడికి తెల్లపిండి ఇలా ఉడికిపోతుంది. చూసారు కదా, ఎల్లుల్లిపాయలు ఇవ్వండి.
ఇలా ఉడికిన తర్వాత అప్పుడు ములంకూర ఒకసారి కడుక్కొని వేయాలండి. ఎక్కువసేపు కడగకూడదు, ములంకూర చేదు వచ్చేస్తుందండి. ఒకసారి మాత్రమే కడగాలి. కడిగిన తర్వాత ములంకూర అన్నది ఈ తెల్లపిండి కూరలో అయితే పైన వేసేసుకొని గట్టితో కలిపేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇంకోటి ములంకూర అయితే వేస్తాను ఇప్పుడు. చూసారు కదా, మొత్తం ములంకూర అన్నది వేసేసినాక ఒక్కసారి గట్టితో కలిపి మూత పెట్టేస్తే కూర చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మా పల్లెటూరులో కంపల్సరీగా ములంకూర దొరుకుతుంది కాబట్టి మేము ఆషాఢ మాసంలో ఇలాగే వండుకుంటామండి. ఇదిగోండి, ఇలా కలిపేసి మూత పెట్టాలి. చూసారు కదా, మరొక పక్కన గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని కూర దాకా పెట్టి గానుగ నూనె వేసి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకునండి. తాలింపు అయితే పెట్టుకోవాలి. గాను నూనె వేసుకుని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ వండుకుని తినాలనిపిస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకోండి ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తున్నట్లయితేనండి Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదా, నూనె మరిగిన తర్వాత ఉండి పోపు దినుసులు మొత్తం అన్నీ వేసాను కదా, ఎల్లిపాయలు, వెన్నుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసాను కదండి. చూసారా, ఇప్పుడు ములంకూర తెల్లపిండి కలిపిన కూర అయితే వేసేసాను. చూసారా, ఇంక ఇలా వేసిన తర్వాత ఉండి ఒక 5 నిమిషాల్లో మూత పెట్టేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం కూర అయితే తాలింపులు అయితే వేసేసాను. ఒకసారి గట్టితో కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు అయినాకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకోండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.